అందరికీ శుభోదయం. మరి పండగలకి, పుట్టినరోజులకి, ఫంక్షన్లకి చేసుకునే కొబ్బరన్నం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికి వంద గ్రాముల గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం కొలుచుకుని రెండుసార్లు కడిగేసి మళ్ళీ రెండు గ్లాసులు నీళ్లు పోసి కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. ఈలోపు అర టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర కచ్చా పచ్చాగా దంచి పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పు పలుకులు కూడా తుంచి పక్కన రెడీగా పెట్టుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి పెట్టుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు కూడా మనం తీసి రెడీగా పెట్టుకోవాలి. సో అన్నపూర్ణాదేవికి కొబ్బరన్నం నివేదన చేయాలని కొబ్బరన్నం చేశాను. దీనికి వంద గ్రాముల రైస్కి అరచిప్ప కొబ్బరి తురుము సరిపోతుంది. కొబ్బరికాయ కొట్టుకుని అరచిప్ప కొబ్బరి తురుము కూడా తురిమి పక్కన పెట్టుకోవాలి. మరి కుక్కర్ చల్లారిపోయింది. ఇప్పుడు మందపాటి గిన్నె పెట్టుకుని దానిలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని, నెయ్యి కొంచెం కరగ్గానే ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే కొంచెంగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటమనగానే దీనిలోకి జీడిపప్పు పలుకులు వేసుకుని మరొక్కసారి వేయించుకోవాలి. జీడిపప్పు పలుకులు సగం వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కరివేపాకు రెబ్బ వేసుకుని దంచి పెట్టుకున్న మిరియాల మిశ్రమము, ఇంగువ వేసి ఒక్కసారి మొత్తం వేయించుకోవాలి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకొని దీనిలోకి తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుమును వేసి ఒక్కసారి మొత్తం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. దీని మీదకి ఉడికించి పెట్టుకున్న వేడి వేడి అన్నాన్ని ఈ కొబ్బరి మిశ్రమం మీద వేసేసి తగినంత ఉప్పు వేసి ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేయాలి. తర్వాత బాగా మిశ్రమాన్ని తేలికగా కలుపుకుని గిన్నెలోకి తీసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవచ్చు. ఈ కొబ్బరన్నము నెయ్యి వేయడం వల్ల, మిరియాలు, జీలకర్ర అవన్నీ వేయడం వల్ల కూడా మనకి రోగనిరోధక శక్తి పెరిగి ఆరోగ్యాన్ని అందిస్తుంది ఈ శరన్నవరాత్రుల్లో.